హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు కొబ్బరితో చేసే స్వీట్ చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, 5 నిమిషాల్లో అయిపోయే స్వీట్ అండి. దీని తయారీ విధానం: ఒక స్పూన్ నెయ్యిలో ఇలా ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలండి కొబ్బరి ముక్కలు, మరి దళసరి లేకుండా వీలైనంత సన్నగా కట్ చేసి దీనిలో వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకోండి. ఇలా వేయించిన తర్వాత మనం కొబ్బరి ముక్కలు ఎన్నైతే తీసుకున్నామో షుగర్ అంతే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వేసాను కదా, ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను, అరకప్పు వాటర్ వేసుకున్నాను. దీన్ని పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా కలిసి వేగితే చాలా బాగా వస్తుంది. దీనిలో కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. ఒక ప్లేట్కి కాస్త నెయ్యి రాసి ఇలా పెట్టాను దీనిపై వేసుకోవడానికి. ఇలా వేయడం వల్ల మనకి మనం వేసిన పాకం అంటుకోకుండా వచ్చేస్తుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ పాకం ఇలా నీటిలో వేస్తే ఉండయ్యేటట్లుగా ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే పాకం వచ్చేసినట్లే. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కదా, దీన్ని నెయ్యి రాసిన ప్లేట్లో వేసేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత స్టవ్ పై కాస్త వేడి చేస్తే వచ్చేస్తుంది. ఇది చాలా పాతకాలం స్వీట్ కదా, టేస్ట్ చేసిన వారు తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నచ్చిందా అంటే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ ఉంచుకోండి. Thanks for watching.